హాయ్ హలో ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు తండ్రి సన్నిధి మీటింగ్స్ ప్లేస్ అయితే చూద్దాము. అలాగే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అంటే మనకు గుర్తొచ్చేది షాలెంరాజు అన్నయ్య అండి. సో షాలెంరాజు అన్న యొక్క మీటింగ్స్ అయితే ఈ ఫిబ్రవరి మంత్లో అయితే ఉన్నాయి. మీటింగ్స్ డేట్స్ వచ్చేసరికి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అండి. సో ఈ డేట్స్లో అయితే మీటింగ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. సో మీకు మీటింగ్స్ ప్లేస్ అయితే చూపిస్తానండి. సో ఇది నా డోలక్ అనమాట. చిన్న రిపేర్ అయితే ఉంది. సో ప్యాట్లు అయితే రిపేర్ షాప్లో ఇవ్వాలి. సో దాన్ని కూడా తీసుకెళ్తున్నాను. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే అయిపోయి వెళ్ళిపోతున్నాము. ఈ ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. ఎవ్రీ మంత్ కోటాలు కూడా కొత్త రాజాపేట అనే ఆ ప్లే ఆ విలేజ్లో ఆ ప్లేస్లో జరుగుతాయండి. సో మా బ్రదర్ అయితే నేనైతే స్టార్ట్ అయిపోయాము. సో ఈ రోడ్డు ఏంటంటే ముందు వెహికల్ వెళ్తుందంటే వెనకాలంతా కూడా దుమ్మే. సో ఈ రోడ్డు అంతా కూడా దాటుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము. ఆ, కొత్త రాజాపేట మీటింగ్స్ ప్లేస్ దగ్గరికి వెళ్ళడానికి ఇదైతే షార్ట్ కట్ అండి. సో మేమైతే వెళ్ళిపోతున్నాం ఈ షార్ట్ కట్లో. సో ఇటు పక్క ఇటు చూసినా కానీ అన్ని గ్రానైట్స్ అండి, అంతా వర్క్ జరుగుతూ ఉంది. సో హెవీగా అయితే డస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది ఈ ప్లేసెస్లో. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాము దాటుకొని. ఎండ అయితే విపరీతంగా ఉందన్న టైంలో చెరుకు రసం బండి అయితే మాకు కనిపించింది. సో ఆపి చెరుకు రసం అయితే తాగడానికి అయితే వెళ్ళాము. ఈ అన్న రాజస్థాన్ నుంచి అయితే వచ్చాడంటండి. సో పర్ డేకి వచ్చేసరికి ఈ అన్న రెండు వందల నుంచి మూడు వందల వరకు సంపాదిస్తానని చెప్పని అంటున్నాడు. అంత దూరం నుంచి ఇక్కడికి ఎందుకన్నా అని చెప్పానంటే అటు పక్క ఆ, సంపాదించడానికి మార్గాలు అయితే ఉండవని చెప్పి అన్నాడు. ఇటైతే ఏదో పని చేసుకుంటూ ఎర్న్ చేయొచ్చు అని చెప్పి అన్నారు. సో ఈ అన్న అయితే సీజన్ వచ్చిందంటే మినిమం ఎవ్రీ మంత్ అయితే మినిమం టెన్ నుంచి ట్వంటీ కే అయితే సంపాదిస్తానని చెప్పని అంటున్నాడు. తర్వాత మిగతా టైంలో ఏం చేస్తారన్న అంటే ఏదో ఒక వర్క్ చేసుకుంటామండి అని చెప్పి చెప్పారు. సో మేమైతే ఈ జ్యూస్ అయితే తాగేసి వెంటనే స్టార్ట్ అయితే అయిపోతున్నాము. అలాగే ఈ రూట్లో కనుక స్ట్రైట్గా వెళ్ళిపోతే మీటింగ్స్ ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. సో ఇక్కడైతే చాలా తోటలు అయితే అంటే అన్న చాలా రకాల పంటలు అయితే పండిస్తూ ఉన్నారు. సో ఇక్కడ అరటి తోట కూడా ఒకటి మాకు కనిపించింది. మీటింగ్స్ ప్లేస్కి అయితే ఆల్మోస్ట్ వచ్చేసామండి. సో అక్కడ బెలూన్ కనిపిస్తుంది కదా, అక్కడే అదే మీటింగ్స్ ప్లేసు. అలాగే త్వరగా వెళ్ళి ఆ మీటింగ్స్ ప్లేస్ అయితే మీకు చూపిస్తాను. సో ఇది కొత్త రాజాపేటలో గురుకుల పాఠశాల, ఓన్లీ బాయ్స్ కండి ఇదంతా కూడా. తండ్రి సన్నిధి మీటింగ్స్ ప్లేస్ దగ్గరకు అయితే వచ్చేసామండి. సో ఇదే తండ్రి సన్నిధి మీటింగ్స్ జరిగే ప్లేస్ అన్నమాట.
సో వర్క్ అంతా కూడా అయితే చేస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని చోట్ల అయితే ఇవన్నీ కూడా పైన అంతా కూడా ఫిల్ చేసేసారు. ఈ క్లాత్ అంతా కూడా రాజస్థాన్ నుంచి అయితే తీసుకురావడం జరిగిందని చెప్పి చెప్పారు. సో ఇది ల్యాండ్ అంతా కూడా కోటాల విషయమై ఇనాగ్రేషన్ చేసేటప్పుడు ఆ ఫ్లాగ్ అనమాట ఇది. సో ఇదే ఆ ఫ్లాగ్. సో ఇక్కడ నుంచి అయితే మనకి స్టేజ్ అయితే కనిపిస్తుంది. సో కనపడేదంతా స్టేజ్. సో ఇదంతా అయితే ఆల్మోస్ట్ చాలా వర్క్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతా వస్తూ ఉంది. ఆ కనపడుతున్న అంతా కూడా అదంతా కూడా స్టేజ్ అండి. సో ఇక్కడ నుంచే ప్రభు తన దాసుని వాడుకొని ఆయన ద్వారా అనేక మందికి కావాల్సిన వర్తమానాన్ని అందిస్తాడు ఈ యొక్క మీటింగ్స్ డేస్ అన్నీ కూడా. సో ఇక్కడ మనం పైకి అయితే వెళ్దాము. పైకి అయితే వెళ్ళి ఆ స్టేజ్ అంతా కూడా చూద్దాము. వర్క్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతూ ఉంది స్టేజ్ ఇది కూడా. సో చిన్న చిన్న పెయింటింగ్స్ అవన్నీ కూడా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ అంతా కూడా దగ్గర దగ్గరగా అయితే కంప్లీట్ అవ్వొస్తుంది. అలాగే స్టేజ్ వెనకాల కొంచెం ముందుకు గనక వస్తే ఇదంతా కూడా భోజనశాల అనమాట. సో ఇదంతా కూడా భోజనాలు పెట్టే స్థలము. సో కన్స్ట్రక్షన్ అయితే ఇంకా ఇక్కడ కూడా వర్క్ అయితే జరుగుతూ ఉంది. సో అలాగే ఈ ప్లేస్ నుంచినండి ఈ యొక్క నాలుగు రోజులకు కూడా సరిపడా ఆహారాన్ని ఇక్కడే తయారు చేసేసి వడ్డిస్తారు. కావలసిన కట్టెలు అన్నీ కూడా చిన్న చిన్నగా అన్నీ కూడా సమకూరుస్తున్నారండి. సో అన్నీ కూడా వస్తూ ఉన్నాయి చిన్న చిన్నగా. సో మీటింగ్స్ టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఇక్కడ నుంచి అయితే మీటింగ్స్ ఆ టైంలో కూడా నేను వీడియో మీకు అందిస్తాను ఆ మీటింగ్స్ టైంలో కూడా. సో వెళ్ళి ఇదంతా పూర్తయిపోయిన తర్వాత ఆ మీటింగ్స్ ఎలా జరుగుతున్నాయి ఏంది మొత్తం అంతా కూడా నేను మీకు వివరిస్తాను. సో అంతా కూడా కంప్లీట్ చేసుకొని చాలా లేట్ అయితే అయిపోయింది. సో త్వరగా వచ్చేసి లంచ్ అయితే చేసేస్తున్నాము. సో ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే చేసేసి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయి నా డోలక్ రిపేర్కి ఇచ్చాను. సో ఆడ ఆల్మోస్ట్ ఆ డోలక్ రిపేర్ కూడా అయిపోయి ఉంటుంది. సో అక్కడ నుంచి ఆ డోలక్ కూడా తీసేసుకొని ఇంటికైతే ఇంకా వెళ్ళిపోదాము. సో అలాగే ఇది వచ్చేసరికి నా డోలక్ రిపేర్ చేసే అన్న ఒక హౌస్ అనమాట ఇదంతా కూడా. సో ఆల్మోస్ట్ డోలక్ అయితే రిపేర్ అయితే అయిపోయింది నేను వచ్చేసరికి.
సో డోలక్ అయితే తీసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. సో అందరూ కూడా రండి మీటింగ్స్కి. చాలా మంది అయితే వస్తారు, కొన్ని లక్షల మంది అయితే వస్తారు. మీటింగ్స్ డేట్స్ అయితే గుర్తున్నాయి కదా, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ మంత్ ఫిబ్రవరిలో. సో అందరూ కూడా రండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ప్రైజ్ లార్డ్, బాయ్.